అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
Kolkata Kiranmai ladies tailors tailoring and మగ్గం ట్రైనింగ్ సెంటర్. మహారాణుల అందాన్ని పెంచే designer latest fashion blouses, dresses, lehengas అన్ని రకాల మోడల్స్ లో అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడును. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 100 రూపాయలకే, పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 200 రూపాయలకే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 350 రూపాయలకే.
స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే.
తెనాలి మండలంలో 10,000 మొక్కలను నాటబోతున్నాము. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామంలో మంత్రి మనోహర్ పాల్గొని మొక్కలు నాటారు. మంత్రి మనోహర్ ఎరుకలపూడి గ్రామానికి చేరుకోగానే భారీ ఎత్తున స్వాగతం పలికారు గ్రామస్తులు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు మనోహర్. కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు పలువురు అధికారులు, విద్యార్థులు మంత్రి మనోహర్తో కలిసి పాల్గొన్నారు. అనంతరం జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మొక్కలు నాటడంతో పాటు విద్యార్థులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం వన మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని ప్రశంసించారు. పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిదే అన్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా జన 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 జనసేన శరమై సంధించేనా నవ్య శ్రీకారం ఏదేమైనా జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున వన మహోత్సవాలు జరుపుకోవడం చాలా మనందరం కూడా మనస్ఫూర్తిగా పాల్గొనాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది. ఎందుకంటే పచ్చదనం పెంచడం అనేది కేవలం ఒక ప్రభుత్వానికో, ఒక పంచాయతీకో, ఒక వ్యవస్థకో పరిమితం అవుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు వన మహోత్సవాలు జరిపి పచ్చదనం అనేది మనం పెంచాలి, దానికోసం అందరం ప్రయత్నించాలి, అందులో భాగస్వాములు అవ్వాలనే ఆలోచన ప్రతి గ్రామంలోనూ ఒక మంచి వాతావరణం వచ్చేటట్టు ఇది ఒక చిన్న ప్రయత్నం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సుమారు 29% మనకి పచ్చదనం, ఫారెస్ట్ కవర్ అంటారు అది, ఆ విధంగా పెంచడం మనం చూస్తూ వచ్చాం. దాన్ని ఇంకా మనం పెంచాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంటుంది. మొన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సమీక్షించినప్పుడు ఖచ్చితంగా మనకి ఎక్కువ వర్షాలు పడాలి, మనకి ఎక్కడ కూడా కలుషితమైన వాతావరణం ఉండకూడదు, పచ్చదనం ఉండాలి. భవిష్యత్తులో ఒక చెట్టు వలన మనకి కేవలం నీడనే కాకుండా ఎన్నో అవసరాలు, మన ప్రాంతానికి సంబంధించిన ప్రధానమైన ముఖ్య చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరిది, దాన్ని మనం గుర్తించే విధంగా చేసుకోవాల్సిన కార్యక్రమం మొక్కలు నాటే కార్యక్రమం. పూర్వీకులు మన చరిత్రలో మనందరం చూసాం ఏ విధంగా మన సంస్కృతిని నిలబెట్టడానికి కోసం వనభోజనాలు ఏర్పాటు చేసి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఎక్కడ చక్కటి నీడ ఉందో, ఎక్కడి మంచి పరిశుభ్రమైన వాతావరణం ఉందో, ఎక్కడ పచ్చదనం ఉందో అక్కడ సంతోషకరంగా ఆహ్లాదకరంగా అందరం కూర్చుని మాట్లాడుకునే విధంగా మనందరం కూడా ఒక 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 అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ రోజున ఎరుకలపూడి గ్రామంలో ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి, సర్పంచ్ గారికి, రాజకీయ నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో తెనాలి మండలంలో ఒక యుద్ధ ప్రాతిపదికన సుమారు 10,000 మొక్కలు నాటే విధంగా ఒక కార్యక్రమం రూపొందిస్తున్నాం. అదేవిధంగా 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా తెనాలి పట్టణంలో ఇతర గ్రామాల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం, అక్కడ ఉన్న పచ్చటి వాతావరణాన్ని ఇంకా మెరుగుపరిచే విధంగా అందరం కూడా కృషి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆహ్వానించినందుకు నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. చక్కటి మొక్కలు నాటాం, వేప మొక్కలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్ని రకాల మొక్కలు కూడా తీసుకొచ్చి మన ప్రాంతంలో పూర్తి స్థాయిలో మొక్కలు నాటే కార్యక్రమం తప్పకుండా తెనాలి నియోజకవర్గంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం చేయాల్సిన కార్యక్రమం ఒక ఎత్తు అయితే, సామాజిక బాధ్యతగా మనందరం కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.